వికలాంగులకి పెన్లు ఇస్తున్నాం ఎవడు ప్రారంభించాడు ఈ పెంచం మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభించారు రెండు వేల పద్నాలుగు నేను ముఖ్యమంత్రి అయితే రెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు చేసిన పార్టీ ఏది ముక్కుతూ మూలుగుతూ వెయ్యి రూపాయలు పెంచాడు పెంచుకుంటూ పోతానని రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ వచ్చాడు అది మూడు వేల పోతున్నాడు నేనే ఉంటే మొదటి నెల మూడు వేలు ఇచ్చేవాడిని ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ చూడండి మీరందరూ కూడా ఆలోచించాలి తాజాగా పెన్షన్ల గురించి ప్రభుత్వం అధికార పార్టీ నీచమైన రాజకీయాలు చేస్తా ఉంది ఓట్ల కోసం దిగజారిపోయింది వాలంటీర్లు వాలంటీర్ వ్యవస్థకు నేను వ్యతిరేకం కాదు అదే సమయంలో వాలంటీర్లు రాజకీయం చేయడానికి నేను వ్యతిరేకం దాంట్లో ఆ రాజీ లేదు ఇంకొక మాట కూడా మీరు ఉండండి తటస్థంగా ఉండండి రేపు మళ్ళా వచ్చేది ఎన్డీఏ గవర్నమెంట్ మేమే వస్తాం మీకు కూడా న్యాయం చేస్తాం ఐదు వేల రూపాయలు సంపాదించే వాలంటీర్లు బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు అలాంటి వాళ్లకు యాభై వేల రూపాయలు సంపాదించే మార్గం నేను చూపిస్తానని మీ అందరికి ఇస్తున్నా ఈ పనులు చేసి వాళ్ళని రెచ్చగొట్టి రాజీనామాలు చేపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కర్స్ గా తయారు చేసుకోవాలనుకుంటున్నారు ఇప్పుడు ఎన్నికల కమిషన్ చెప్పింది వాలంటీర్లు మామూలుగా వాలంటీర్లుగా ఉన్నారు అలాంటి వాళ్ళు ఫుల్ టైం జాబ్ కాదు గవర్నమెంట్ ఉద్యోగులే పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయాలని చాలా స్పష్టంగా చెప్పారు ఈరోజు గ్రామ ఉన్నాయి లక్ష ఇరవై ఆరు వేల మంది స్టాఫ్ ఉన్నారు ఒక గ్రామంలో నలభై ఐదు ఓట్లు నలభై ఐదు మంది ఉంటారు పెన్షన్దారులు ఆవరేజ్ ఇస్తాయి దినానికి ఇరవై మందికి ఇస్తే రెండు రోజుల్లో పెన్షన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఇంటింటికి పోయి ఇచ్చే అవకాశం ఉంది కానీ కోడి కత్తి డ్రామా కమల్ హాసన్ చేసిన పని మీరు చూస్తే ఈయనకు సానుభూతి కావాలి బాబాయిని చంపేసి సానుభూతి తెచ్చుకుని రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు సంపాదించాడు కోడి కత్తి డ్రామా ఆడి ఈ నిరు చంపడానికి కోడి కత్తు చంపేస్తారంటని ఆ డ్రామాతో సానుభూతి సంపాదించాడు ఇప్పుడు వృద్ధుల్ని ఇతరే చంపేసి బాబాయ్ మరిగా మన వల్ల చనిపోయారని చెప్పి డ్రామాలు ఆడాలనుకుంటున్నవా కోడికత్తి కమల్ హాసన్ నేను అడుగుతున్నా కొండ చీఫ్ సెక్రటరీని అదే మరి అధికార యంత్రాంగాన్ని మీకు బాధ్యత లేదా నిలదీస్తున్నా డ్రామాలు ఆడుతా ఉంటే ఆ డ్రామాలు ఆడడానికి మీరు కూడా సహకరిస్తారా అధికార యంత్రాంగం ఉంది ఒక్క నెల మీరు పెన్షన్ ఇంటికాడ ఇవ్వలేరా ఇవ్వలేనంత అసమర్థులని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే మీరు చూస్తే ఈరోజు ప్రతిపక్షాల పైన బురజల్లడానికి ఈ పెన్షన్లు ఇవ్వకుండా చేశారు నేను ఈరోజు మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా ఆలోచించమని పెన్షన్స్ కూడా విద్య చేస్తున్నా పాపం ముసలవాళ్ళు వృద్ధులు వికలాంగులు మానసిక స్థితి సరిగా లేని వాళ్ళు కూడా ఉన్నారు నేను అందుకే మానవతా కోణంతో రెండు వందల రూపాయలు పింఛన్ని చరిత్రలో రెండు వేల రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కింది ఆ రోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే అన్నా క్యాంటీన్ పెట్టాం అన్నా క్యాంటీన్ పెట్టి ఐదు రూపాయలకే భోజనం ముసలి వాళ్ళు కావాలంటే అన్న కంట్రీని పోతే ఐదు రూపాయలకు చేస్తే మూడు పూట్ల చేస్తే పదహైదు రూపాయలు నెలంతా భోంచేస్తే నాలుగు వందల యాభై వాళ్ళకి మిగిలేదు పదహైదు వందల యాభై రూపాయలు ఒక ఐదు వందల రూపాయలు అప్పుకుపోయినా వెయ్యి రూపాయలు మిగులుతుంది కాబట్టి ఇంట్లో గౌరవంగా చూసుకునేవాళ్ళు వాళ్ళందరినీ పెద్దలందరినీ అది నేను తెచ్చిన గౌరవం ఈ రోజు ఈ ముఖ్యమంత్రి అలాంటి వృద్ధులతో శవ రాజకీయాలు చేస్తున్నాడు ఇది దుర్మార్గమైన కార్యక్రమం ప్రతి ఒక్కరూ మీరందరూ కూడా దీన్ని ఎక్కడికక్కడ కండెమ్ చేయాల్సిన అవసరం ఉంది వీళ్ళ యొక్క శవ రాజకీయాలను ఎండగట్టి తప్పుడు రాజకీయాలను ఎండగట్టి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది ఈతన జీవితాంతం ఫేక్ రాజకీయాలే సవ రాజకీయాలు ఫేక్ ప్రచారాలు ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా తప్పుడు పనులు చేసి రాజకీయ లబ్ధి పొంది తద్వారా రాష్ట్రాన్ని నాశనం చేసే రకం ఈ జగన్మోహన్ రెడ్డి అందుకే నేను ఒకటే హామీ ఇస్తున్నాం మొదల తారీఖున పెంచిన నాలుగు వేల రూపాయలు ఇంటి దగ్గరనే పూర్తిగా పెన్షన్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం ట్రెషరీ ఎంటీ అయిపోయింది ఖాళీ అయిపోయింది ఈ రోజు మూడో తారీఖు జీతాలు ఇచ్చావా అని నిలదీస్తున్నా పెన్షన్లు ఇచ్చావా నేను అడుగుతున్నా ముసలవాన్కి పెన్షన్లు అని అడుగుతున్నా ఇవ్వడానికి డబ్బులు ఉన్నాయని అడుగుతున్నా అంటే నాటకాలు ఆడతావా ఈ నాటకాలు ఆడితే వదిలిపెట్టం కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా మళ్ళీ అపీల్ చేస్తున్నా మీరందరూ కూడా సమాజంలో ఉండ మీరు వృద్ధుల పట్ల వితంతుల పట్ల అదే మరి ఎవరైతే ఉన్నారో ఫిజికల్ హ్యాండికాప్ పట్ల సానుకూలంగా ఉండండి మానవతా దృక్పథంతో ఉండండి వాళ్ళకు అండగా నిలబడండి ఈ పెన్షన్లు వచ్చే వరకు వాళ్లకు తోడుగా ఉండాల్సిందిగా మరొక్కసారి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా తమ్ముళ్ళు మా తమ్ముడు చెప్పినట్టు జైలు పోతాడా హాస్పిటల్ పోతాడో నాకు ఇంకా తెలియదు ఎందుకంటే ఎక్కడ పోయినా అంటున్నారు సైకోపోవాలి సైకోపోవాలని అది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి ఎవరైనా ఇక్కడుండే వాళ్ళు ప్రశాంతంగా ఐదేళ్ళు నిద్రపోయారా ఇంట్లో ఎప్పుడైనా నిద్రపోయారా మీరు